Amaravathi నుంచి విశాఖకు ప్రభుత్వ కార్యాలయాల తరలింపు ఉంటుందా లేదా అన్న దానిపై ఈరోజు దాదాపు ఒక నిర్ధారణకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఏపీ హైకోర్టులో ప్రభుత్వ కార్యాలయాల్ని తరలించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందంటూ ఇదివరకు amaravathi రైతులు పిటిషన్ వేశారు. అది సింగిల్ జడ్జ్ ధర్మాసనం ముందుకు వచ్చింది. అయితే ఇలాంటి పిటిషన్లే త్రిసభ్య ధర్మాసనం ముందు పెండింగ్లో ఉండడంతో ఈ పిటిషన్లను కూడా త్రిసభ్య ధర్మాసనానికి పంపించాలంటూ తొలి నుంచి కూడా ప్రభుత్వ తరఫు న్యాయవాదులు కోర్టుకు విజ్ఞప్తి చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే సింగిల్ జడ్జిగా ఉన్న ఈ కేసును విచారిస్తున్న సింగిల్ జడ్జ్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు తొలుత మాత్రం తనకు తానుగా ఈ పిటిషన్ల విచారణ నుంచి తప్పుకోబోను, సీజే ఇచ్చిన రోస్టర్ ప్రకారమే తాను విచారణ చేస్తున్నాను, కావాలంటే ప్రధాన న్యాయమూర్తిని కోరండి అని కూడా అప్పట్లో చెప్పారు. అయితే నిన్న విచారణ సందర్భంగా, బుధవారం విచారణ సందర్భంగా జడ్జి నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు తాను ఈ కేసు విచారణను త్రిసభ్య ధర్మాసనానికే పంపించాలి అనుకుంటున్నానంటూ స్పష్టం చేశారు. అదే సమయంలో ఇరు పక్షాల ప్రయోజనాల్ని కాపాడాల్సిన అవసరం ఉంది, త్రిసభ్య ధర్మాసనం ముందు విచారణ జరిగే లోపే కార్యాలయాల తరలింపు కూడా జరగచ్చని పిటిషనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి పిటిషన్ల విచారణ త్రిసభ్య ధర్మాసనం వద్దకు వెళ్ళి అక్కడ విచారణ పూర్తయి నిర్ణయం వెలువడే వరకు స్టేటస్ కో ఇవ్వాలి అనుకుంటున్నామని న్యాయమూర్తి స్పష్టం చేశారు. అంటే స్టేటస్ కో అంటే ఇక త్రిసభ్య ధర్మాసనం వద్ద విచారణ జరిగి నిర్ణయం వెలువడే వరకు కార్యాలయాల తరలింపు లేకుండా యథాతథ స్థితిని కొనసాగించేలాగా ఉత్తర్వులు ఇవ్వడం అన్నమాట. ఈ స్టేటస్ కో ఉత్తర్వులపై ఇవ్వాలనుకుంటున్నాం, మీ అభిప్రాయం ఏంటని ప్రభుత్వ తరఫు న్యాయవాదుల్ని న్యాయమూర్తి నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. అందుకు ప్రభుత్వ తరఫు న్యాయవాదులు తాము ప్రభుత్వాన్ని సంప్రదించి ఈ అంశంపైన ఒక నిర్ణయాన్ని కోర్టుకు తెలియజేస్తామని కూడా చెప్పారు. దాంతో గురువారానికి అంటే ఈ రోజుకి నిమ్మగడ్డ జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు పిటిషన్ విచారణను ఈ రోజుకి వాయిదా వేశారు. ఈరోజు ప్రభుత్వం ఏం చెబుతుంది కోర్టులో అన్నదే కీలకం. ఒకవేళ స్టేటస్ కో అవసరం లేదు అని ప్రభుత్వ తరఫు న్యాయవాదులు అని అంటే కార్యాలయాల తరలింపు ఉద్దేశం ప్రభుత్వానికి ఉంది, అందుకే స్టేటస్ కో ఇవ్వకుండా అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారని పిటిషనర్ల తరఫు న్యాయవాదులు వాదించే అవకాశం ఉంది. లేదు స్టేటస్ కో ఇచ్చుకున్నా తమకు అభ్యంతరం లేదు అని ప్రభుత్వ తరఫు న్యాయవాదులు చెప్తే కోర్టు కూడా ఆ మేరకే ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ స్టేటస్ కో విధిస్తే మాత్రం ఇక త్రిసభ్య ధర్మాసనం వద్దకు పిటిషన్ వెళ్ళి అక్కడ విచారణ జరిగి నిర్ణయం రావడానికి చాలా టైమే పట్టే అవకాశం ఉంటుంది. ఇప్పటికే amaravathi కి సంబంధించిన పిటిషన్లు కూడా అక్కడ పెండింగ్లో ఉన్నాయి. ఆ జాబితాలో ఇది కూడా చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టేటస్ కో ఇస్తే మాత్రం ఇక ఇప్పట్లో అంటే ఎన్నికల లోపు కార్యాలయాల తరలింపు అయితే సాధ్యం కాకపోవచ్చు. ఒకవేళ హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం ప్రభుత్వం ఏమైనా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తే త్రిసభ్య ధర్మాసనం వేగంగా వీటిని విచారించి ఒక నిర్ణయం వెలువరిస్తే తప్ప ఎన్నికల లోపు అయితే కార్యాలయాల తరలింపు అన్నది విశాఖకు వెళ్ళే అవకాశం ఉండదు. ఎటువైపు నుండి చూస్తున్నా కూడా న్యాయమూర్తి నిన్న చెప్పిన దాని ప్రకారం చూస్తూ ఉంటే స్టేటస్ కో విధించేందుకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈరోజు ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం చెప్తుంది, న్యాయమూర్తి ఏం నిర్ణయం తీసుకుంటారు అన్నదాన్ని బట్టే ఇప్పట్లో ఈ కార్యాలయాల తరలింపు విశాఖకు ఉంటుందా లేదా అన్నదానిపై ఒక నిర్ధారణకు రావచ్చు.